నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ఫ్యామిలీ ఫుడ్ విషయంలో ఎలా కాంప్రమైజ్ అవ్వాలి. ఇవాళ ఫ్యామిలీ నలుగురు ఉంటే నలుగురు నాలుగు ఇష్టాలు ఉంటాయి. ఒకళ్ళకి పచ్చళ్ళు ఇష్టం, ఒకళ్ళకి కూరలు ఇష్టం, ఒకళ్ళకి ఫ్రైలు ఇష్టం, కొంతమందికి సాంబార్లు ఇలాంటివి ఇష్టం. ఏది చేయాలి చెప్పండి? నలుగురు నాలుగు రకాలు ఇష్టపడతా ఉంటే ఏది చేయాలి? నాలుగు చేయకూడదండి. నలుగురు కలిసి ఇష్టమైన నాలుగురు కలిపి ఒకరోజు చేసుకోవాలి. మిగతా 6 రోజులు ఏది ఆరోగ్యం అది చేసుకోవాలి. ఎలాగో చెప్తాను. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉండిద్దండి. ఆ ఇష్టమైన ఆదివారమో లేకపోతే సోమవారం మంగళవారం ఏదో ఒక రోజు పెట్టుకుని ఆ రోజు చేసుకోగలగాలి. మిగతా రోజులు మొత్తం ఆరోగ్యకరమైన ఆహారాన్ని అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండిద్ది. వీళ్ళలో వీటికి ఇష్టమైనవి ఉంటాయి కొన్ని కొన్ని. సపోజ్ నీకు ఇష్టమైనది మంచిది ఉండొచ్చు, నీకు ఇంకోళ్ళకి ఇష్టమైనది మంచిది ఉండొచ్చు. ఆరుగురికి ఆరు ఇష్టమైన మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. చెడ్డవన్నీ తీసుకెళ్ళి వారానికి ఒక రోజు పెట్టుకోండి, మంచి అన్ని తీసుకొచ్చి రోజు రోజుకు రకం పెట్టుకోండి. అప్పుడు రెండు సాటిస్ఫాక్షన్ అవుతారు. సపోజ్ దొండకాయ ఇగురే ఉండిద్దండి, ఒకళ్ళు ఇష్టపడతారు, మిగతా వాళ్ళు ఎవరు ఇష్టపడలేదు. దొండకాయ ఇగురు మంచిదా చెడ్డదా? మంచిది, పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి ఉంటుంది, మంచిదా చెడ్డదా? చెడ్డది, అది ఒకరోజే పెట్టుకోండి. ఒకళ్ళకి బెండకాయ ఇగురు ఇష్టం, ఒకళ్ళు బంగాళదుంప ఫ్రై ఇష్టం. బంగాళదుంప ఫ్రై మంచిదా చెడ్డదా? చెడ్డది. దొండకాయ ఇగురు మంచిది కదా, బెండకాయ ఇగురు మంచిది కదా, అది రోజు పెట్టుకోవచ్చు. అంటే రోజు అంటే ఇప్పుడు అందరి ఇష్టాలన్నీ ఒక చాటు మీద రాసుకొని రోజుకు రకం పెట్టుకోండి. అలాగే స్నాక్స్ కూడా అంతే. ఇప్పుడు టిఫిన్స్ ఉంటాయి, ఒకళ్ళకి దోశలు ఇష్టం, ఒకళ్ళకి ఫ్రైడ్ రైస్లు, ఒకళ్ళకి బిర్యానీలు ఇలా ఇష్టం. అలాంటివన్నీ ఇప్పుడు ఇడ్లీ ఇలాంటివన్నీ కామన్గా ఉప్మా. ఇప్పుడు కొంతమందికి బొంబాయి ఉప్మా ఇష్టపడతారు, కొంతమంది అయినా జొన్న రవ్వ ఉప్మా ఇష్టపడతారు. జొన్న రవ్వ ఉప్మా మంచిది కాబట్టి డైలీ పెట్టుకోవచ్చు. అదే మీకు బొంబాయి రవ్వ ఉప్మా మంచిది కాదు కాబట్టి వారానికి ఒకసారి పెట్టుకోవాలి. ప్రతిదీ అంతే అండి, మంచి చెడ్డ రాసుకోవటం. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎవరి ఇష్టానికి వాళ్ళ ప్రకారం చేసుకెళ్ళినా రాంగే, నాలుగు రకాలు చేసినా రాంగే. ఎందుకంటే నాలుగు చెడ్డ చేసుకున్నా అనారోగ్యం, పని పెరిగిద్ది, ఇల్లు గొల్ల అయిపోయింది. అలాగా నాలుగురికి మంచిది ఏదో ఒకే రకాన్ని చేసుకొని రోజు తింటా ఎవరిష్టానికి వాళ్ళు వారానికి ఒక రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది. నలుగురు కలిసి హోటల్కి వెళ్ళాలనుకోకండి, నలుగురు కలిసి వాకింగ్కి వెళ్ళాలనుకోండి. ఏదైనా నలుగురు కలిసి చేసే పని ఎప్పుడైతే మీ తోడుంటారో మంచి కార్యక్రమం డైలీ పెట్టుకోండి. నలుగురు కలిసి గుడికి వెళ్ళటం, లేదా ఫ్యామిలీ మొత్తం కలిసి గుడికి వెళ్ళటం, లేకపోతే ఎక్సర్సైజ్ చేయటం, యోగాకి వెళ్ళటం, ఇలాంటివన్నీ చేసుకోండి. నలుగురు కలిసి హోటల్కి వెళ్తాం, నలుగురు కలిసి సినిమాకి వెళ్దాం, ఇలాంటివి ఉండాలి కాదంటే అయ్యైనా వారానికి ఒక రోజు పెట్టుకోండి. నలుగురు కలిసి ఎంజాయ్మెంట్ ఒక రోజు పెట్టుకోండి. నలుగురు కలిసి మంచి చేసే పని రోజు చేయండి. ఇక్కడ ఏం జరుగుతుంది, మంచి చేసే పనులకి ఎవరు వాళ్ళు చేసుకుంటే ఒకళ్ళు చేసుకుంటే ఒకళ్ళు చేసుకోరు. హోటల్స్కి తిరగటానికి, సినిమాలకు తిరగటానికి, బజార్కి వెళ్ళటానికి నలుగురు కలిసి తిరుగుతుంటారు. ఇక్కడ రాంగ్. అప్పుడు అక్కడ ఎంజాయ్మెంట్ ఇంకా పెరిగిద్ది. ఇప్పుడు నలుగురు కలిస్తే ఎంజాయ్మెంట్ పెరిగిద్ది. ఇంకా ఎంజాయ్మెంట్ పెరిగినప్పుడు సినిమాకి వెళ్ళాల్సిన అవసరం ఏంది, హోటల్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆ నలుగురు కలిసి మార్నింగ్ వాకింగ్కి వెళ్ళారనుకోండి, నలుగురికి ఎంజాయ్మెంట్ ఉంటుంది. నలుగురు కలిసి యోగా చేశారనుకోండి, నలుగురికి ఎంజాయ్మెంట్ పెరిగిద్ది. ఆటోమేటిక్ ఆరోగ్యం వచ్చింది, ఎంజాయ్మెంట్ వచ్చింది. అదే సినిమాకో హోటల్కి వెళ్ళారు నలుగురు కలిసి, అనారోగ్యం నలుగురికి వచ్చింది, ఎంజాయ్మెంట్ డబుల్ అవుతుంది కదా. హోటల్ అంటేనే ఎంజాయ్మెంట్, ఎప్పుడైతే నలుగురు కలిస్తే డబుల్ అవుతుంది, ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. అట్లాంటి వాడు నలుగురు కలిసి వెళ్ళగాకండి, వెళ్ళండి వారానికి ఒకసారి. డైలీ మాత్రం ఈ దినచర్య ఇలా ఉండాలన్నమాట. మంచిదానికి నలుగురు కలిసి చేయటం, చెడ్డదానికి వదిలేయటం, వారానికి ఒకసారి పెట్టుకుంటాం సరిపోతుంది. చాలామంది అంటారు భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి, ఏది కరెక్ట్ అని అంటారు. అది రాంగ్ అండి. భార్య ప్లేస్లో భర్త ఉండి చెప్పాలి, భార్య భర్త ప్లేస్లో ఉండి చెప్పాలి, అప్పుడు కరెక్ట్. ప్లేస్లో ఉండి చెప్పింది కరెక్ట్. అలా కాకుండా ఒకళ్ళ మాట ఒకళ్ళు విన్నా కానీ రాంగ్ అది. వాళ్ళకేం తెలుస్తుంది వాళ్ళ విషయాలు? వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించాలి, అప్పుడు కరెక్ట్గా చెప్తారు. ఈ ఒక్క లాజిక్ గుర్తుపెట్టుకుంటే వాళ్ళ ఫ్యామిలీ హైలీ సక్సెస్, హైలీ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఇంకేదైనా డౌట్ ఉంటే ఆదివారం లైవ్లో నన్ను కామెంట్ పెట్టండి. ఇంకా ఇది ఇలాంటి వీడియోలు ఏమైనా చేయాలని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.